లో మహిళలకు సంబంధించి రాష్ట్రంలో మహిళలకు సంబంధించి మరొక యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధమవుతోంది. మహిళా పారిశ్రామికవేత్తల కోసం ప్రణాళిక అయితే తయారు చేస్తూ ఉన్నారు. మెప్మా ఎండి తేజ్ గారు అయితే దీనికి సంబంధించి వివరాలు అయితే వెల్లడించారు. పట్టణాల్లో ముప్పై వేల మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు సహకరించాలని చిన్న మధ్య తరహా పరిశ్రమల సమైక్య ప్రతినిధులను పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తేజ్ భరత్ కోరారు. ఇంటికో మహిళా పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ప్రభుత్వ ఆదేశాలపై ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించేందుకు తాడేపల్లిలో నిర్వహించిన సదస్సులో భరత్ మాట్లాడారు. పట్టణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు, పారిశ్రామిక వాతావరణం సృష్టించే దిశగా ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే అనేక మంది మహిళలు వివిధ ఉత్పత్తులు తయారు చేస్తున్నారని, వారందరికీ కూడా మార్కెటింగ్పై శిక్షణ ఇవ్వాలని నిర్ణయించామన్నారు. గత తొమ్మిది నెలల్లో పట్టణ స్వయం సహాయక సంఘాలకు పదహారు కోట్ల పదహారు వేల కోట్ల రూపాయలు అందించామని చెప్పారు. సదస్సులో మిగిలిన వారందరూ పాల్గొన్నారు. అయితే వీరు ఏం చెప్తున్నారంటే, పట్టణ ప్రాంతాల్లో ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి వారు ప్రజెంట్ కొన్ని వస్తువులు అయితే తయారు చేస్తూ ఉంటారు. అయితే వారికి మార్కెటింగ్ సదుపాయం కల్పించడమే కాకుండా వారికి బిజినెస్లు అంటే పారిశ్రామికవేత్తల కింద ఎదిగేందుకు బిజినెస్లు కల్పించేందుకు సో ప్రణాళిక అయితే రూపొందిస్తున్నామని, వారి ద్వారా బిజినెస్లు అయితే పెట్టించి వారు పారిశ్రామికవేత్తలుగా ఎదిగే విధంగా చూసేందుకైతే మనకి సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించి ప్రభుత్వం కొన్ని రాయితీలు కూడా ఇస్తుందన్నమాట. ఆ రాయితీలను ఇప్పించి వీరికి వ్యాపారాలు అయితే పెట్టించాలని చెప్పేసి ట్రైనింగ్లు అయితే ఇవ్వబోతున్నట్టుగా చెప్తున్నారు. కొంతమందిని అయితే సెలెక్ట్ చేస్తారంట. సెలెక్ట్ చేసి ఈ వ్యాపారాలు పెట్టేందుకు ఏ అయితే గ్రూపులు ప్రజెంట్ కొన్ని వస్తువులు అయితే తయారు చేసినా వాటి బట్టి కంపెనీల కింద అయితే పెట్టించబోతున్నారన్నమాట. ఇది ఒక కొత్త నిర్ణయం చెప్పుకోవచ్చు. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. డ్వాక్రా మహిళల్లో చాలామందికి అయితే సెలెక్ట్ చేసి వారికి ట్రైనింగ్ అయితే ఇచ్చి వారికి అయితే వ్యాపారాలు అయితే పెట్టించబోతుందన్నమాట ప్రభుత్వం. సో అందుకే ప్రణాళిక అయితే తయారు చేస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.